యాపిలమ్మా, ఎక్కిలు వస్తాయా బిడ్డ నీకు? ఫింగర్ తిన్నానా? ఎక్కిలు వస్తున్నాయా? అయ్యో, ఎక్కిలు వస్తున్నాయా? దొంగ పిల్ల, దొంగ యాపిల్ కుడు, దొంగ నాన్న, దొంగ చోరా. ఏ తీ బేటా, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. Good morning madam, good morning, good morning, good morning. I love you నానా, I love you, I love you, I love you. నవ్వు వస్తుంది, నవ్వు వస్తుంది చోన్పులికి. ఎక్కడమ్మా ఎక్కిలు వస్తున్నాయి? ఎవరు కలవరిస్తురో? అమ్మమ్మనా? అమ్మమ్మ ఏమో, మామయ్యనా, తాతనా? ఎవరు కలవరిస్తురు నీకు? ఎక్కిలు వస్తున్నాయి ఆగట్లేదు, ఎక్కిలు వస్తున్నాయి ఆగట్లే యాపిల్ నాన్నకి. మాట్లాడవా? మాట్లాడవా? ఇంటికి పోయి వచ్చినాం, ఇంటికి పోయి వచ్చినాం కదా, చెప్పు బేటా. మాట్లాడవా? మాట్లాడవా? మాట్లాడవా నువ్వు? ఖర్చు నీతోటి, నువ్వు మాట్లాడతలే నాతోటి. ఖర్చు ఖర్చు చెప్పురా అట్లనా? చెప్పవే, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? అప్లే స్మైల్ బేట. అర్రే డ్రెస్ కింద ఇక్కడ తిరిగి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఏయ్ నాలుక తీయద్దు. నవ్వునానా? నవ్వవా? నవ్వుకోవా? పుట్టుదానా? ఆపిల్దానా? ఆపిల్ పుల్లి. సరే మరి బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అందరూ. యాపిల్ అమ్మ ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.